హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు శుక్రవారం కదా. నిన్న పూజ చేసిన సామాన్లు ఇవాళ మళ్ళీ కడిగేసుకున్నానండి. కడిగేసుకుని ఇవాళ పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. పొద్దుటే లెగవగానే బయట ఊడ్చేసి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా అలాగే ఇల్లంతా ఊడ్చి తుడుచుకుని ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇంకా అలాగే టీ కూడా పెట్టుకోవాలి కదా. ముందు మెయిన్ మనకి టీ పడకుండా ఏ పని అయితే చెయ్యనండి, టీ తాగాల్సిందే. ఏ వ్రతాలు చేసినా పూజలు చేసినా ఫస్ట్ టీ అయితే పడాలండి. టీ పడకపోతే నేను ఏ పని చేయలేను. టీ తాగిన తర్వాతే ఏదైనా చేస్తానండి. ఇంకా టీ ఇంకా అలా అలవాటు అయిపోయింది మనకి. ఇంకా అది ఒక టాబ్లెట్ లాగా మాట. పొద్దుటే థైరాయిడ్ టాబ్లెట్ ఎలా వేసుకుంటానో ఆ టాబ్లెట్ వేసుకున్న అరగంటకి టీ ఖచ్చితంగా తాగాల్సిందే. ఇంకా ఇప్పుడైతే టీ అయిపోయింది. నేను మా ఆయన టీ తాగేస్తున్నామండి. ఈ టీ ఇలా తిరగలేస్తేనే తాగుతారు మా ఆయన అయితే. ఎందుకు అంటే మా అమ్మ అలవాటు చేసింది, పైన నొరగొస్తే ఆయనకి టీ తాగినట్టు ఉంటుందంట. అదేం ఆనందమో నాకు తెలీదు. నేనైతే ఎలా ఉన్నా తాగేస్తాను, మనకు అవి ఇవి ఏముండవు అని టీ పొడిని తక్కువైతే తాగలేనండి. కానీ తాగుతాను, కానీ తాగినట్టు ఉండదన్నమాట. ఆ ఒక్కటే. మిగతాది టీ పలచగా ఉన్నా చిక్కగా ఉన్నా ఇంకా అలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు మనకి. టీ పొడి మాత్రం ఎక్కువ ఉండాలి, అలా అయితే టీ బాగుంటుంది కదా. ఇంకా బయట అయితే ఇలా వాటర్ అయితే కొట్టేస్తున్నానండి. నేను వేసిన ముగ్గు ఉంది కదా, ఇంకా ఇలా వాటర్ కొట్టేసి మళ్ళీ తులసమ్మ కాడ ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా ఇల్లంతా తుడుచుకొచ్చేసానండి. ఇంట్లో లోపల పని అంతా అయిపోయింది. అలాగే బట్టలు కూడా ఉతికేసాను. బట్టలు అయితే అప్పుడే సగం ఆరిపోయినాయి కూడానండి. ఎండ అలా ఉంది, పొద్దు పొద్దున్నే ఎండ వచ్చేస్తుంది. ఇంకా పనులన్నీ ఇలా పూర్తయిపోయినాయండి. ఇంకా పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. పూజ చేసుకుంటే ఇంకా పని అయిపోయినట్టే. ఇదిగోండి, నెలకు ఒకసారి క్లీన్ ఫోటోలు అయితే క్లీన్ చేసుకుంటాను కదా. ఇంకా వారం వారం రోజు ఇంకా డైలీ పూజ చేసిన సామాన్ల వరకే శుభ్రం చేసుకుంటాను. ఇంకా కుర్చీలో బట్టలు ఉన్నాయి కదా, నిన్న ఉతికినాయండి. ఎంత పనన్నా చేస్తున్నాను కానీ ఆ బట్టలు మాత్రం మడత వేయలేకపోతున్నాను. కర్టెన్స్ పెట్టాలి. ఇంకా ఇల్లంతా ఇలా క్లీన్ అయిపోయింది. ఇంకా పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఏమిటోనండి, ఇవాళ పూజ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. పువ్వులు కూడా ఎన్నో లేవు. మందార పువ్వులు మూడే మూడు పువ్వులు వచ్చినాయండి. 2 పువ్వులు దేవుడి కాడ పెట్టి ఒక మందార పువ్వు అయితే రాగి చెంబులో వేసి పెట్టాను. ఇంకా సాంబ్రాణి వేయడానికి నేను అగ్గి అయితే ఇలా తయారు చేసుకుంటానండి. ఇంకా గ్యాస్ మీదే పెట్టుకుంటాను, పొయ్యి పెట్టం కదా. కొబ్బరికాయలు పగలగొడతాం కదండి, ఆ పగలగొట్టినప్పుడు కొబ్బరి చెప్పులు అయితే పడేయకుండా నేను ఒక కవర్లో వేసుకుని ఒక మూలనైతే పెట్టుకుంటాను. ఇంకా ఇలా పూజ చేసినప్పుడల్లా ఒక కొబ్బరి చెప్ప ఇలా గ్యాస్ మీద పెట్టుకుని నిప్పులైతే తయారు చేసుకుంటాను. పూజ మొదలవ్వడానికి ముందు కొబ్బరి చిప్ప గ్యాస్ మీద పెడతాను. పూజ పూర్తయ్యేసరికి సాంబ్రాణి వేసే టయానికి నిప్పులైతే ఇలా తయారైపోతాయి. నాకు సాంబ్రాణి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎంత నెలకి కేజీ సాంబ్రాణి అయినట్టు అయిపోయిద్ది. అసలు నేను నైటు పగలు ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు సాంబ్రాణి వేసుకుంటూ ఉంటానండి ఇంట్లో. నాకు ఎందుకో ఆ స్మెల్ అంటే చాలా ఇష్టం.
మీలో ఎవరికైనా సాంబ్రాణి అంటే ఇష్టమా? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. అసలు నేను దేవుడికి వేస్తానో నాకు నేను వేసుకుంటానో కూడా తెలియదు ఒక్కొక్కసారి, అంత పిచ్చి మాట సాంబ్రాణి అంటే. ఇంకా తులసమ్మ కాడ ఏం పువ్వులైతే లేవు కదండి, ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను. అంటే నేను డైలీ పూజ చేసుకుంటాను కదా, ఇంకా పువ్వులు ఉన్నా లేకపోయినా పసుపు కుంకాలు వేసుకుని పూజ అయితే పూర్తి చేసేసుకుంటానండి. అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి ఏది అయితే ఆపనండి. పూజ అయినా వంట అయినా ఉన్న వాటితోనే సదిరేసుకుంటాను. ఏది ఉంటే దాంతోనే పూజ అయితే పూర్తి చేసేసుకుంటానండి. అది లేదు ఇది లేదు అనేసి ఇంకేమీ ఆలోచించను. ఒకసారి అయితే దేవుడికి ప్రసాదం కూడా ఏమీ ఉండదండి. అలాంటప్పుడు ఇంకా వాటర్ పెట్టేసి పూజ అయితే పూర్తి చేసుకుంటాను. ఇంకా పూజ అయితే అలా అయిపోయిందండి. ఇంకా వంట చేయాలి కదా, వంకాయలు ఉన్నాయి, వంకాయ కూర చేద్దామని వంటకైతే రెడీ చేసుకున్నానండి. నేను ఎలా చేస్తానో చెప్తాను. వేరుశెనగ గుడ్లు, జీలకర్ర, నువ్వులు, ధనియాలు, ఎండు కొబ్బరి, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లిపాయి, ఇంకా ఇవన్నీనండి, 2 యాలకులు, ఇవన్నీ వేడి చేసుకుని మసాలా అయితే పట్టుకుంటాను. 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, అలాగే ఒక పావు కేజీ వంకాయలండి. మేము ఇద్దరమే కదండి, పావు కేజీ వంకాయలు అయితే సరిపోతాయి. పిల్లలు ఉంటే కేజీ వంకాయలు తీసుకోవాలి. గుత్తి వంకాయ అంటే చాలా ఇష్టం పిల్లలకి, వాళ్ళు బాగా తింటారండి. గుత్తి వంకాయ కూర చేసి చాలా రోజులైంది. మొన్న మార్కెట్కి నేను కూడా వెళ్ళానండి. అప్పుడు నాకు అక్కడ వంకాయలు కనపడితే తీసుకొచ్చాను. మాకు ఇక్కడ వంకాయలు అస్సలు బాగోవండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని మసాలా అయితే పట్టేసుకుంటున్నానండి. అలాగే కారానికి బదులు ఎండుమిరపకాయలు వేపుకుని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఆ ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయలు వేసుకుని కొబ్బరి మెత్తగా పట్టుకోవాలండి. తీసుకొచ్చిన వంకాయలు పావు కేజీ అయినా పుచ్చులు ఉన్నాయండి. అందులో 4 వంకాయలే బాగున్నాయి. ఇంకా 4 వంకాయలు అయినా ఏముందిలే, కొంచెం గ్రేవీలా చేసుకుంటే బాగుండిద్దని మసాలా అయితే కొంచెం ఎక్కువ పడుతున్నానండి. మూడే మూడు వంకాయలు పెద్దగా ఉన్నాయి, అవే బాగున్నాయి, మిగతా అన్నీ పాడైపోయినాయి. ఇంకా వీటిల్లో కారం అయితే ఇలా పెట్టేసుకోవాలండి. నేను బాగా ఎక్కువ పట్టేశాను మసాలా, అందుకని కొంచెం ఫ్రిడ్జ్లో పెడదాంలేని బాక్స్లో అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకునండి, కొంచెం నూనె వేసుకుని కొద్ది జీలకర్ర, 4 పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. వంకాయలు కుళ్ళిపోయినాయి కదండి, కుళ్ళిపోయినంత వరకు కట్ చేసి ఇలా ముక్కలు అయితే తీసాను. వంకాయలు నూనెలో వేగితే బాగుంటాయి కదా, అందుకే ఈ వంకాయ ముక్కలు నూనెలో అయితే వేయించుతున్నాను. ఇంక ఇప్పుడు కారం పెట్టుకున్న వంకాయలు వేసేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకుని వంకాయ మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలి.
కొంచెం మసాలా ఉందండి, ఆ మసాలా కూడా వేసేస్తున్నాను. గ్రేవీ గ్రేవీ అన్న ఉంటుంది కదా, వంకాయలు లేకపోయినా రుచిగానే ఉంటుందండి. ఉప్పు కారం అన్నీ ముందే వేసుకున్నాం కాబట్టి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి నాకైతే. తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. నాకైతే తెలుసు కదా మేము ఎంత తింటామని, అందుకని సరిపోని వేసేసుకున్నాను. ఇంకా మిక్సీ గిన్నెలో వాటర్ వేసుకుని ఇందులో అయితే వేసేసుకోవచ్చండి. వంకాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఆ మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్ ఇందులో వేసేసుకుంటే మిగతా వంకాయ మొత్తం ఉడికిపోయిద్దండి. నేనైతే గుత్తి వంకాయ కూర ఇలా చేస్తానండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఈరోజైతే గుత్తి వంకాయ కూర కూరగాయలు తీసుకొచ్చి 4-5 రోజులు అయిందండి. అసలు ఒక్క కూరగాయలు కూడా వండలేదు. ఆ పురుగుని చూస్తే నాకు అసలు కూరలు వండబుద్ధి కాలేదు, అందుకే వండలేదండి. ఇంక ఈరోజు తప్పదని చెప్పి వంకాయ కూర అయితే వండుతున్నాను. నాకేంటో కూరగాయల్లో పురుగులు చూస్తే ఆ కూరలే తినాలనిపించదండి. చివరికి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని నేను గ్రేవీ అయితే ఎక్కువ చేసుకున్నాను. ఇంకా నా పని వంట అయితే అయిపోయిందండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీరేం కూరలు చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. బాయ్ అండి.